చిరంజీవికి దక్కిన అవార్డుపై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు తన స్నేహితుడైన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఇలా పొగుడుతూ మాట్లాడేసరికి ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నాయి. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవిని యూకేకి చెందిన అధికార Labour Party parliament member Navendu Mishra ఘనంగా సత్కరించారు. సుమారు 40 ఏళ్లకు పైగా తెలుగు సినిమా రంగానికి ఆయన అందిస్తున్న విశేష సేవలకు గాను లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని ఆయన అందుకున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎంతగానో మురిసిపోయారట. వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఒక పక్క సినిమా రంగంలో ఎన్నో సేవలు అందిస్తూనే మరొక పక్క తను పర్సనల్గా కూడా ఎంతో మందికి ఎన్నో సేవలు చేశాడు. అయినప్పటికీ నేను పలానా సేవలు చేశాను అని గొప్పలు మాత్రం చెప్పుకొని మహా గొప్ప వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి వ్యక్తికి ఈ రోజున లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు రావడం నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. చిరంజీవి గారు మరెన్నో సేవలు అందించాలని, ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నందమూరి బాలకృష్ణ గారు తన స్నేహితుడైన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతూ చాలా చాలా ప్రశంసల వర్షాలను కురిపించారట.